నిన్న నువ్వు వెయ్యి మంది జనాల్లో తిరిగేటువంటి గొప్పవాడివి నిన్న. ఈరోజు లక్ష మందిలో తిరిగేవాడివి, అంత గొప్పగా బతికినోడివి, అంత పేరున్నవాడివి. నువ్వు వేసుకునే బట్టలు విలువ చొప్పలాపం, అంత విపరీతమైనటువంటి కాస్ట్లీ బట్టలు వేసేవాళ్ళు, అంత మంచి సోఫాలో కూర్చొనేవాడు, అంత మంచి కారులో తిరిగేవాడు, అంత పెద్ద బిల్డింగ్లో ఉండేవాడు. అసలు తను వస్తానాడు, సార్ సార్ పక్కకు పోండి, అన్న వస్తానాడు, అన్న వస్తాడు పక్కకు పోండి. ఎప్పటి వరకు నీ శరీరంలో నీ శరీరంలో ఈ ఆత్మ ఉండేంత వరకు, ఈ జీవి ఉండేంత వరకే నీకు విలువ. అంత లోపల ఏదన్నా చేసుకున్నావు అంటే మంచి పని చేసుకో. తర్వాత నువ్వు ఎట్లున్నావు ఏమి అనేది ఇవన్నీ పక్కకు పెట్టేస్తే, రేపు పొద్దున్నే నువ్వు లేయలేదంటే ఇంటి ముందర కట్లు కట్టి ఒక సాప వేసి తెల్లబట్ట కట్టి పెడతారు. అదే మానవుడు, అదే మానవ జీవితం. ఉన్నాను అనేసి ఎగిరేది తప్పు, లేను అనేసి బాధపడేది తప్పు. ఏ రోజు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఏమీ తెలియదు. ఉన్నంత వరకు జీవితంలో ఒక ఒక మనిషి ఉండే ఆ మనిషి నుంచి ఈ పొద్దు ఇక్కడ ఇంత వెలుగు వచ్చింది అనేది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి దయచేసి. వచ్చినాం పోయినాం అనేది కాకోకుండా చాలామంది పెద్దోళ్ళు ఏమంటారంటే, మనం సంతకు వచ్చినాం సంత కట్ చేసుకొని పోతాం. సంతకు వచ్చిండావు సరే, సంతలో కనీసం నువ్వు తిని మిగిలిండేటివన్నా కనీసం కొన్ని కొన్ని ప్రాణుల కన్నా వేసిపోవాలి కదా, కొన్ని చీమల కన్నా వేసిపోవాలి కదా, కొన్ని మిగిలిన కొన్ని కుక్కల కన్నా వేసిపోవాలి కదా, దానికే నువ్వు వచ్చిండేది. సంతకు వచ్చినావంటే కొనేసి ఎత్తుకుపోయి తిందామని కాదు వచ్చిండేది. సంతకు వచ్చిండావంటే నలుగురికి ఉపయోగపడాల భూమి పైన పుట్టినావంటే. ఎందుకంటే రేపు పొద్దున్నే నీకోసం తెల్లబట్ట రెడీగా ఉంది, నీకోసం పాడి రెడీగా ఉంది, నీకోసం గుంత రెడీగా ఉంది. ఈ విషయాన్ని మర్చిపోయి మాత్రం ఈ రోజు ఉండే దానికోసం మురిసిపోతున్నావు. దయచేసి అది ఎప్పుడు మురిసిపోవద్దు. ఎప్పుడు ఎప్పుడు మనం ఏమో ఏమి ఎవరికీ తెలియదు, ఆ మహానుభావునికి తప్ప ఎవరికీ తెలియదు. దానికోసం ఉండే ప్రతి ఒక్కరూ ఉండే సమయాన్ని దయచేసి ఉపయోగించుకోండి. మంచి పని చేసి జీవితంలో మనం భూమిపైకి వచ్చినామంటే మంచి పని చేసి మాత్రమే బయ మళ్ళా ప్రయాణం పో చేయాలనేది మాత్రం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద.